మేము కూడా ఎస్ఏ రైటింగ్ రాయాల్సి వస్తుందని అసలు అనుకోలేదు.
ఏం చేయాలంటే టెన్షన్ పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం రా.
అసలు మ్యాటర్ ఏంటంటే ఉదయాన్నే కాలేజ్కి వచ్చి బోర్డు మీద ఏంటా రాశారని చూస్తే అప్పుడు మాకు అర్థమైన విషయం ఏంటంటే రీసెంట్గా తగ్గించిన జిఎస్టీ రేట్ల గురించి అందరి స్టూడెంట్స్కి అవేర్నెస్ కలిగించాలని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు.
That I think వాటో what.
అందులోనే భాగంగా మా బీకామ్ స్టూడెంట్స్ అందరినీ జిఎస్టీ టాపిక్ మీద మాట్లాడమన్నారు. అలానే ఎస్ఏ రైటింగ్ కూడా కండక్ట్ చేశారు. అలానే ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలపై ఒత్తిడి తగ్గించాలన్నదే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులోనే భాగంగా మన కేంద్ర ప్రభుత్వం ఎలాంటి వస్తువులపై ఎంత ట్యాక్స్ ని తగ్గించారో ఇక్కడ వివరాలు అయితే ఇచ్చారు. అలానే ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల అన్ని ప్రొడక్ట్స్ యొక్క సేల్స్ పెరిగి కొత్త కొత్త కంపెనీలు రావడానికి చాలా ఉపయోగపడుతుందని ఈ జిఎస్టీని అయితే తగ్గించారు. అలానే ప్రజలకు హాని కలిగించే ప్రొడక్ట్స్ పై ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న ట్యాక్స్ ని నలభై పర్సెంట్ కి పెంచడం జరిగింది. ఇలా జిఎస్టీలో వచ్చిన మార్పులపై స్టూడెంట్స్ అందరికీ అవేర్నెస్ ఉండాలని ప్రతి కాలేజ్ లో ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. మా కాలేజ్ అందరం కలిసి సక్సెస్ఫుల్ గా ఈ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ముందు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.